Hi, hello, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. అరేంజ్డ్ మ్యారేజెస్లో పెళ్ళి చేసుకున్న తర్వాత అసలు ప్రేమ ఉండదా? నిజంగానే ప్రేమ ఉండదా? లేకపోతే ప్రేమ లేకపోతే మనం దాన్ని ఎలా కల్టివేట్ చేయాలి, ఎలా నరిష్ చేసుకోవచ్చు? లవ్ మ్యారేజెస్లో ఉన్నంత ప్రేమ ఎందుకని అరేంజ్డ్ మ్యారేజెస్లో ఉండదు? ఏంటి డిఫరెన్స్? ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు గణేష్ మందాడి గారు ఉన్నారు, emotional intelligence expert and relationship coach. సార్తో మాట్లాడదాం. హలో సార్, నమస్తే.
హలో అండి, నమస్తే.
సో నిజంగానే అరేంజ్డ్ మ్యారేజెస్లో ప్రేమ ఉండదా? First thing.
Okay,
and ఒకవేళ లేకపోతే ఎలా కల్టివేట్ చేసుకోవచ్చు?
యా యా చాలా ట్రిక్కీ అండ్ ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ అండి, క్వశ్చన్ అది. దీనికంటే ముందు ఇది మామూలుగా అందరు అంటుంటారు, ప్రొఫెషన్ వరకు వచ్చేసరికి, కెరీర్ వరకు వచ్చేసరికి do what you love or otherwise love what you do.
Yeah, అవును అవును.
ఇది కెరీర్ అంటాం అందరము. సేమ్ ఈక్వేషన్, సేమ్ ప్రిన్సిపల్ మ్యారేజ్లో కూడా అప్లై అవుతుందండి, రిలేషన్షిప్లో.
Okay,
Marry whom you love. నీకు ప్రేమించి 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 పెళ్లి చేసుకోండి, నచ్చిన వాళ్ళని పెళ్లి చేసుకోండి, లేదంటే పెళ్లి చేసుకున్న వాళ్ళని ప్రేమించండి.
ప్రేమించండి.
అదే simple rule, there is no other way.
Okay
కానీ ఇది కూడా అవుట్ మోడ్ అయిందండి నన్ను అడిగితే.
ఓకే
ఎందుకంటే I don't fully agree with that concept. Arrange మ్యారేజ్లో ప్రేమ లేదనుకోవడం నేను ఒప్పుకోను.
ఓకే.
ఎందుకంటే ఒకప్పటి అరేంజ్ మ్యారేజెస్కి ఇప్పటికి చాలా తేడా ఉంది. ఒకప్పుడు అరేంజ్ మ్యారేజెస్ ఎలా ఉండంటే డైరెక్ట్ వన్ డే బిఫోరా లేకుంటే డైరెక్ట్ ఏంటంటే పెళ్లి పీటల మీద కూర్చున్న వాళ్ళు, అంటే ఎక్కువ స్కోప్ ఉండేది, టెక్నాలజీ ఉండేది కాదు, మాట్లాడుకునే వాళ్ళు కాదు, యాక్సెస్ ఉండేది కాదు, ఫ్రీడమ్ ఉండేది కాదు.
పెళ్లి పీటల మీద. అవును అవును,
కానీ ఇప్పుడు లవ్ మ్యారేజ్కి కావాల్సిన ఏంటంటే అది ఫెసిలిటీ కావచ్చు, యాక్సెస్ కావచ్చు, అన్నీ కూడా అరేంజ్ మ్యారేజెస్ ఉన్నాయి.
ఉన్నాయి.
ఇంకా చెప్పాలంటే అరేంజ్ మ్యారేజెస్లో ఇంకా మోర్ ఫ్రీడమ్ అండ్ ఎంపవర్మెంట్ ఉంటుందండి.
యా,
ఎందుకంటే they are already licensed, you know kind of you know they can share each others feelings అనేసి ప్రేమ పుట్టడానికి ఆ సమయం చాలు. సో ఇక్కడ లవ్ మ్యారేజెస్లో definitely there is more love, I don't agree. ప్రేమ పెళ్ళిలో నేను తక్కువ చెప్పట్లేదు, there is more love because they get more time and space.
Okay
Arrange మ్యారేజ్లో టైం అండ్ స్పేస్ తక్కువ ఉంటుంది, కానీ డెఫినెట్లీ అక్కడ కూడా ప్రేమ ఉంటుంది. ఎందుకు ప్రేమ ఉంటుందంటే తల్లిదండ్రులు బలవంతంగా పిల్లను అబ్బాయిని కానీ అమ్మాయిని కానీ చేయట్లేరు.
ఓకే
వాళ్ళ ఇష్టానికి ఇష్టాలకు అను అనుకూలంగానే ఒక్కొక్కరికి నచ్చాకనే అన్నీ ఓకే ఉంటేనే అరేంజ్ మ్యారేజ్ అవుతున్నాయి. ఇప్పుడు నైంటీ నైన్ పర్సెంట్ అలాగే అవుతాయి, ఒక వన్ పర్సెంట్ ఎక్సెప్షన్స్ ఉంటాయి కొన్ని కంపల్సరీ స్టేట్లో, but ninety Nine percent అలాగే ఉంటుంది.
ఓకే okay.
తర్వాత వాళ్ళు ఇష్టపడ్డారు, ఒక స్పార్క్ ఉంటుంది, తర్వాత they can generate the love, ఆ మిస్సింగ్ లవ్ అనేది. ఇదొకటి. రెండోదండి, పెళ్లి వరకే అది. అసలు నిజమైన లవ్ అనేది పెళ్లి తర్వాత ఉండాలండి. నేను చెప్పాలంటే అంటే మేబీ అది ఎగ్జాంపుల్ మీకు ఎలా రిసీవ్ అవుతుందో తెలియదు, కానీ మనకు వెహికల్కి వెహికల్కి ఇగ్నిషన్ ఉంటుందండి.
అవును, కరెక్ట్.
ఏంటి కీ ఉంటుంది, ఇగ్నిషన్ బ్యాటరీతో స్టార్ట్ అవుతుంది.
స్టార్ట్ చేయడం. అవును
కానీ ఆ ఇగ్నిషన్తో బ్యాటరీతో మనం బండిని నడపలేము, అది వెళ్ళదు, ముందుకు వెళ్ళదు, అస్సలు ముందుకు వెళ్ళదు. ఎలా వెళ్తుంది? ఫ్యూయల్ ఉండాలి, డీజిల్ ఉండాలా, లేదంటే ఎలక్ట్రిక్.
అవును
మీ మధ్య ఎలక్ట్రిక్ వెహికల్స్ వచ్చినాయి, సపరేట్ బ్యాటరీస్ ఉంటాయి, fuel that will take our journey wherever we want.
అవును.
So లైఫ్లో కూడా ప్రేమ అనేది, మ్యారేజ్ బిఫోర్ ప్రేమ అనేది జస్ట్ అన్ ఇగ్నిషన్.
okay.
తర్వాత కావాల్సింది రియల్ లవ్.
ఓకే.
ఎందుకంటే మ్యారేజ్కు ముందున్న లవ్ వేరు, మ్యారేజ్ తర్వాత ఉండే లవ్ వేరు. ఆ లవ్ని సస్టైన్ చేయడానికి కంటిన్యూస్ ఎఫర్ట్ పెట్టాలి మనం.
ఇలాంటి సిచ్యువేషన్లో లవ్ మ్యారేజ్ చేసుకునే వాళ్ళకి ముందే అన్నీ తెలిసిపోయి ఉంటాయి, వాళ్ళ గురించి వాళ్ళకి మొత్తం తెలిసిపోయి ఉంటుంది కాబట్టి తర్వాత ఆ ప్రేమ ఉండదేమో నిజంగానే.
అందుకే అంటున్నాను, ఇక్కడ ఏమవుతుందంటే ఇక్కడ పెళ్లి తర్వాత I want club both, రెండు కూడా ఒకటే కేటగిరీకి వస్తాయి. నన్ను అడిగితే యాజ్ అ రిలేషన్షిప్ కోచ్గా నేను చెప్పేది ఏంటంటే, నేను కేసెస్ చూస్తున్నాను కదా చాలామంది లవ్ మ్యారేజెస్ చేసుకున్న వాళ్ళకు పెళ్లి తర్వాత ప్రేమ తగ్గడం కేసెస్ ఎక్కువ ఉన్నాయండి.
ఓకే.
అరేంజ్ మ్యారేజెస్ పెరుగుతున్నాయి ప్రేమ.
అవును.
ఎందుకంటే వాళ్ళకు ఒక new journey, interesting, curiosity and the multiple supports ఉంటాయి, ఫ్యామిలీ సపోర్ట్ ఉంటుంది వాళ్ళకు కూడా. The lot of socio economic factors వాళ్ళకు అనుకూలంగా ఫేవర్గా పనిచేస్తాయి. అరేంజ్ మ్యారేజెస్ లవ్ పెరుగుతుంది.
ఎస్.
కానీ లవ్ మ్యారేజెస్లో సోషో ఎకనామిక్ సపోర్ట్ కావచ్చు, లేకుంటే ఫ్యామిలీ సపోర్ట్ కావచ్చు, మల్టిపుల్ ఫ్యాక్టర్స్, ప్రీ మ్యారేజ్కు ఉన్న అది ఆ బటర్ఫ్లైస్ కానీ ఆ ప్యాషన్, ఆ స్పార్క్ అనేది తగ్గిపోయి ఇక్కడ ఛాలెంజెస్ ఎక్కువ ఉన్నాయి.
తగ్గిపోయింది.
ఆ ఆ ముందు ఉన్న ప్రేమ ఇప్పుడు ఉండదు. చాలా మంది కంప్లైంట్కి వస్తారు, ముందు నన్ను ప్రేమించినప్పుడు ప్రేమించట్లేదు. అది one of the reason for breakups. చాలా మందికి కాన్ఫ్లిక్ట్స్కి, బ్రేకప్స్కి one of the reasons.
ఎగ్జాక్ట్లీ.
So అందుకే నన్ను అడిగితే రెండు ఈక్వల్ అండి.
ఆ ముందున్న ప్రేమ ఇప్పుడు లేదు.
అది ఏ పెళ్ళైనా, ప్రేమ పెళ్ళైనా అండ్ అరేంజ్ Marriage అయినా, ఆ ప్రే అదేంటంటే మ్యారేజ్ లైఫ్ని, ఆ జర్నీని టుగెదర్ చేయాల్సింది.
Arrange.
అవి సేమే ఇంకా.
ఓకే.
సో అక్కడ ఏంటంటే ఆ ప్రేమను మనం కంటిన్యూ చేయాలంటే అండి, నేను ఎప్పుడైనా ఒక గార్డెన్తో, ఒక ఫ్లవర్ గార్డెన్తో పోలుస్తానండి ప్రేమని.
ఓకే.
అదేంటంటే ఒక్క రోజుతో మనం అయిపోయేది కాదు, Everyday నరిచేయాలి.
Correct.
ప్రతిరోజు నీళ్ళు పట్టాలి పూల మొక్కలకి. మనం ఒకరోజు పూల మొక్కలకి నీళ్ళు పట్టకుంటే వారిపోతాయి, రెండు రోజులు మూడు రోజులు పట్టకుంటే మొత్తం ఎండిపోతాయి చెట్లు.
Okay.
ప్రేమ కూడా అలాగే మనం కంటిన్యూస్గా మనం వాటర్ పోసినట్టు మనం ఏంటంటే ఆ స్పార్క్ని మెయింటైన్ చేయాలి మనం. There are lot of things. ఇప్పుడు మ్యారేజ్కు ఉన్న రెస్పాన్సిబిలిటీ మనం చాలా వీడియోస్లో మాట్లాడుకున్నాం. ఏంటంటే ఒకరి మీద ఒకరు రెస్పెక్ట్, రెస్పాన్సిబిలిటీ, ట్రస్ట్, కమిట్మెంట్ లాంటివన్నీ పక్కన పెడదాం. ఇవన్నీ వచ్చేసి కొంచెం బోరింగ్ కనపడతాయి. కానీ లవ్ని స్పార్క్ని మెయింటైన్ చేయాలంటే First thing అండి, పెళ్ళికి ముందు అందరు డేటింగ్కి వెళ్తారు, ఒక క్యాండిల్ లైట్ డిన్నర్ అంటారు, అప్పుడప్పుడు ట్రావెల్ చేస్తుంటారు, అన్నీ చేస్తారు.
Okay.
పెళ్లి తర్వాత అవన్నీ వెనక్కి వెళ్తాయి, ఇంట్రెస్ట్ చూపించరు. సో కొన్ని పెళ్ళికి ముందు చేసేటివి అంత ఫ్రీక్వెన్సీగా కాకుండా నెలకు ఒకసారి at least no quarterly once or twice అనేది పెట్టుకోవాలి. సో డేటింగ్ అనేది పోస్ట్ మ్యారేజ్ కూడా how wonderful it is. భార్య భర్తలు డేటింగ్కి వెళ్తే ఎంత బాగుంటుందండి.
Yeah.
They recreate the memories of pre marriage and it is possible.
అవును.
So ఆ ప్రేమని స్పార్క్ అనేది అది ఇగ్నైట్ చేస్తుంది, ఆ ప్రేమని కాపాడుతుంది.
యా.
ఓకే, రెండోది ఏంటంటే అండి, యాక్చువల్గా భార్య కావచ్చు భర్త కావచ్చు, వాళ్ళు మీ టైం ఇచ్చుకోవాలి, సెల్ఫ్ కేర్ మీద టైం ఇచ్చుకోవాలి. మీ టైం అంటే వాళ్ళకి ఇచ్చుకునేది.
ఎస్.
తర్వాత we time ఇవ్వాలి, ఇద్దరు కలిసి ఇచ్చుకున్న we time, me time and we time.
మీ టైం ఒకటి, we time ఒకటి.
ఆ రెండు ఇస్తే ఏమవుతుంది అంటే అండి, మిగతా అదేంటే స్ట్రెస్ కావచ్చు, మిగతా అవన్నీ కూడా పక్కన డైల్యూట్ అవుతాయి.
ఓకే.
వీళ్ళిద్దరి మధ్యలో ఇంట్రెస్ట్ పెరుగుతుంటుంది. చాలా ఇంపార్టెంట్ అది. We time అంటే ఇద్దరు కలిసి క్వాలిటీ టైం స్పెండ్ చేయాలి, డిన్నర్ టేబుల్ మీద కావచ్చు. ఇప్పుడు ఈ మధ్య ఏమవుతుందంటే ప్రతి ఒక్కరు రెండు కాపురాలు చేస్తున్నారండి, డిజిటల్ కాపురం అవుతుంది ఫోన్లో.
ఎస్.
ప్రతి ఒక్కరు ఇంక్లూడింగ్ చిన్నపిల్లలు కూడా స్కూల్ కంటే ఎక్కువ they are spending on gadgets.
Phones. Yeah.
So ఇక్కడ ఏంటంటే మీరు ఇప్పుడు it's part and parcel of life. Phones అనేది part and parcel, work related there lot of dependencies ఉన్నాయి. కానీ రోజు ఒక half an hour one hour అంటే డిజిటల్ అంటే కంప్లీట్ ఏంటంటే no digital, no phone time, no screen time అని పెట్టుకొని ఆ టైంలో కలిసి టైం స్పెండ్ చేయాలి భార్యాభర్తలు.
Yes.
They should give their time. అంతేకాదండి, పేరెంట్స్కి అంటే పేరెంటింగ్ స్టేజ్కి వచ్చాక, పిల్లలు పుట్టాక ఇంకా తగ్గుతుంది గ్యాప్. అటెన్షన్ అంతా, ముందున్న అటెన్షన్ టైం అంతా డివైడ్ అయిపోతుంది. చాలా మంది లైఫ్ పార్ట్నర్స్ ఏం చేస్తారంటే, పర్టికులర్గా like you know females, you know భార్యలు, they give high priority to for kids.
Yeah. అవును.
తర్వాతనే భర్త, ముందు మాకు పిల్లలే. ఈవెన్ వర్బల్గా కూడా చెప్పుకుంటారు, నాకు పిల్లలే ముఖ్యం నీకంటే అనేది.
అవును.
కరెక్టే, తప్పులేదు, పిల్లలు అంటే చాలా ఇంపార్టెంట్. కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాలండి, పిల్లలు ఆ పేరెంటింగ్ అనేది మీ చేతిలో ఉన్నారు. మీ చేతులు లేకుంటే వాళ్ళు నిలబడలేదు, వాళ్ళ లైఫ్ అనేది ముందుకెళ్ళలేదు.
అవును.
భార్య భర్తలు ఎంత హెల్తీగా ఉంటే పేరెంటింగ్ అంత హెల్తీగా ఉంటుందండి. మీ ఇద్దరి మధ్యలో ఎంత సఖ్యత ఉంటే వాళ్ళు ఆ, వాళ్ళకు కూడా అంత హెల్తీగా గ్రో అవుతారు. పేరెంటింగ్ అనేది అంత బాగుంటుంది. ఇంతకుముందు కూడా ఎగ్జాంపుల్ చెప్పాను, ఈవెన్ ఫ్లైట్లో కూడా మనం సీట్ బెల్ట్ పెట్టుకునే ముందు, పిల్లలకి పెట్టే ముందు మనమే పెట్టుకోవాలంటారు. సో ఇక్కడ కూడా ముందు లైఫ్ పార్ట్నర్ అనమాట. లైఫ్ పార్ట్నర్ మీరు ఎంత హెల్తీగా ఉంటే Parenting కూడా అంత బాగుంటుంది.
Yeah.
సో అక్కడ టైం అనేది అలొకేట్ చేయాలి. మీకు కూడా టైం పే అంటే పిల్లలు అయ్యాక కూడా టైం ఇచ్చుకోవడము. తర్వాత ఇవన్నీ కూడా కొన్ని ఉంటాయి కదా, ట్రిప్స్కి వెళ్ళడం, వెకేషన్గా పిల్లల్ని తీసుకొని వెళ్ళాలి. తర్వాత ఈ టైమ్స్ క్వాలిటీ టైం ఇవ్వడము ఇద్దరు. ఇంకోటండి, always they should explore some curiosity. అంటే ఆ, ఒకరిలో ఒకరికి కొత్తదనం అంటే they should share their childhood memories కావచ్చు.
Yes.
ఆ క్యూరియాసిటీ అనేది స్పార్క్ చేయాలి weekly once. Let them have something you know kind of ఏమనొచ్చు అంటే అండి, యాక్చువల్గా వారానికి ఒక రోజు పెట్టుకోవాలి వాళ్ళ గురించి వాళ్ళు, let them share their heart, whatever they are feeling it.
Okay.
ఒక క్యూరియాసిటీని మెయింటైన్ చేయాలి లైఫ్ టైమ్గా. ఎంతసేపు boring topics like in household chores కావచ్చు, ఆఫీస్ కానీ చుట్టాలది కానీ కాకుండా, let it be something altogether different. ఆ క్యూరియాసిటీని మనం మెయింటైన్ చేస్తే లవ్ అనేది ఫేడ్ కాదండి.
ఫస్ట్ వన్ టూ ఇయర్స్లోనే అన్నీ షేర్ చేసేసుకొని, అన్నీ చెప్పేసుకొని, వాళ్ళ చైల్డ్హుడ్ నుంచి మొత్తం స్టోరీస్ అంతా చెప్పేసుకోండి.
Okay, this is only one side. అది వన్ టూ ఇయర్స్లో అయిపోతాయేమో కానీ కరెంట్ ట్రెండ్ అండి, కరెంట్ ట్రెండ్లో కూడా we have to share our own perspective.
Yeah.
ఏమవుతుంది పిల్లల గురించి, ఫ్యూచర్ గురించి. Example, what are their goals, let them discuss their goals. ఆ గోల్స్లో కూడా they have to attach their emotional bond and affection, love. మన మన ఎగ్జాంపుల్, పెళ్ళైన కొత్తలో వాళ్ళకి ఇల్లు ఉండదు, they are planning their house.
Yeah.
Let them visualize, let them dream their house, let them share their feelings. ఇల్లు ఎలా ఉండాలా, ఎలా ఉండాలి, ఒక ఏంటి ఒక విజువలైజేషన్లో ఇక్కడ రెండు లాభాలు ఉన్నాయండి. ఒకటి, భార్యాభర్తలు కనెక్ట్ అవుతారు బాగా. తర్వాత గోల్లు కూడా ఫాస్ట్గా వాళ్ళు అచీవ్ చేయగలుగుతుంటారు.
ఓకే.
లా ఆఫ్ విజువలైజేషన్ అంటారు కదా, అట్రాక్షన్ ఉంటుంది, law of attraction.
Yes.
It will help in two ways. So there are lot of things లైఫ్లో కావాల్సిన వాటి గురించి. లేదు అంటే ఒక స్టేజ్ వచ్చాకండి, let it be anything else. మామూలుగా లైక్ పిల్లల విషయంలో కావచ్చు, వెకేషన్స్ కావచ్చు, they should keep them busy with other things other than regular household chores.
Okay.
కానీ ఒక గార్డెన్ మెయింటైన్ చేస్తున్నట్టు it's an ongoing process అండి. అది మనం మెయింటైన్ చేయాలి. అండ్ లవ్ గ్రోస్. చాలా స్టడీస్ ఏం చెప్తున్నాయంటే అండి, ఫార్టీస్ తర్వాత బాండింగ్ అనేది, ప్రేమ బాండింగ్ అనేది చాలా స్ట్రాంగ్ ఉంటుందండి. ఎందుకంటే ట్వంటీస్లో కొంచెం మెచ్యూరిటీ తక్కువ ఉంటుంది, థర్టీస్లో రియాలిటీ చెక్ ఉంటుంది బాగా. ట్వంటీస్లో ఉన్న ఎక్స్పెక్టేషన్స్ అన్నీ పడిపోయి రియాలిటీ చెక్, స్ట్రగుల్స్ అవి ఉంటాయి. బట్ ఫార్టీస్ తర్వాత వచ్చిన ప్రేమ, పర్టికులర్గా ఎవరైతే మ్యారేజ్ అయ్యి లైక్ ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ అయిన వాళ్ళు, ఫార్టీస్ నుంచి it will become more matured and ఆ బాండ్ అనేది డీప్గా ఉంటుందండి.
In any format you see love అనేది ఇంటిమేసీ కావచ్చు, లైక్ అఫెక్షన్ కావచ్చు, ఇమోషనల్గా కావచ్చు.
okay.
ఓవరాల్గా చూస్తే స్టడీస్ అన్ని చెప్తున్నాయి, the ripen అంటే రైపెన్ కాదు, it will get more nourished.
ఓ, అంటే పిల్లలు సెటిల్ అయిపోయి ప్రశాంతంగా జీవితం.
చాలా పిల్లలు సెటిల్ అవ్వకుండా పెరుగుతున్నా కానండి, బాండ్ అనేది గట్టిగా ఉంటుంది హెల్తీ మ్యారేజెస్లో. Again I'm underlining healthy మ్యారేజెస్లో.
Healthy marriage.
ఆ హెల్తీ మ్యారేజ్ లేకుంటే మళ్ళీ మనకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కాన్ఫ్లిక్ట్స్ అవి ఇవి, వాటిని మనం ఫిక్స్ చేసుకోవాలి. But most of the healthy marriages love grow stronger. ఒక వైన్ లాగా, ద వైన్కు వాల్యూ పెరిగినట్టు, బంగారానికి వాల్యూ పెరిగినట్టు, రిలేషన్షిప్ బంధం విలువ కూడా ఒక గోల్డ్ లాగా వాల్యూ పెరుగుతుందండి, if it is in healthy marriage again.
Oh okay, so healthy marriage ఉంటేనే ఏదైనా సరే ప్రేమ కానీ, లేకపోతే వాళ్ళ మధ్యలో ఉండే ఆ ఏదైతే కొంచెం ఇబ్బంది లేకుండా పిల్లల్ని పెంచుకుంటూ, ఫ్యామిలీని చూసుకుంటూ, వాళ్ళని వాళ్ళు ప్రేమించుకుంటూ, ప్రతిరోజు కొత్తగా ఫీల్ అవుతూ ఉండాలంటే దేర్స్ హెల్తీ రిలేషన్షిప్ అనేది చాలా ఇంపార్టెంట్.
చాలా ఇంపార్టెంట్ అండి. ఇంకోటి, లైఫ్ is too short అండి. ఆ, మన చాలా మంది ఏం చేస్తారంటే, అందరికీ కపుల్స్ చెప్పేది ఏంటంటే, రిలేషన్షిప్లో నేనే నెగ్గాలి, నువ్వే తగ్గాలి, కొన్ని కొన్ని కాన్ఫ్లిక్ట్స్, ఈగో చిన్న చిన్నవి వస్తాయి.
Yeah
అంటే పర్ఫెక్షన్కి వెళ్ళడము, ఇది ఇలా ఉండాలి, అది అలా ఉండాలని, వీటిలోనే వెళ్ళిపోతుంది సగం లైఫ్.
ఎగ్జాక్ట్
అంటే కన్విన్సింగ్ చేయడంలో, జనాలకు ప్రూవ్ చేయడంలో, వ్యాలిడేషన్లో, మనం ఇలా ఉండాలి.
yeah
Don't try to prove yourself to others అండి. అంటే లైఫ్ ఎలా ఉండాలనేది మీకు నచ్చినట్టు మీరు జీవించండి. అంటే it is not about relationship. As a ఒక మోటివేషనల్ స్పీకర్గా, ఒక you know ఒక కౌన్సిలర్గా చెప్తున్నాను, లైఫ్ అనేది ఎవరిది వాళ్ళకి యూనిక్ అండి. చాలా వరకు ఏం చేస్తున్నాం అంటే మన లైఫ్ను మనం జీవించట్లేదు, ఎదుటి వాళ్ళ లైఫ్ని మనం జీవించడానికి ట్రై చేస్తున్నాము.
yes
fail అవుతున్నాం దాంట్లో, అట్టా ఫెయిల్ అవుతున్నాం. ఎదుటి వాళ్ళు ఇలా ఇలా ఉన్నారంటే మనం అలా అలాగా కాపీ చేస్తే మనకు సంతోషం రాదు. బయట కనపడతాం సేమ్గా, వాళ్ళకంటే బెటర్గా. ఎగ్జాంపుల్, వాళ్ళు మంచి వెకేషన్కి వెళ్ళారు, ఇలాంటి బట్టలు వేసుకున్నారు, ఇలాంటి ఫొటోస్ పెట్టారు, సోషల్ మీడియాలో ఇలా ఇలా ఉన్నారు, వండర్ఫుల్. సేమ్ ఇంకా కొంచెం బెటర్గా రిపీట్ చేసినా ఇంటికి హ్యాపీగా రావట్లేదు.
యా
ఇంటికి వచ్చినాక హ్యాపీనెస్ ఉండట్లేదు. ఎందుకంటే కంటెంట్మెంట్ అనేది యూనిక్, ఎవరిది వాళ్ళకి యూనికే.
అవును.
సో మనం ఎదుటి వాళ్ళ లైఫ్ని లీడ్ చేయకూడదు. మనకు నచ్చింది చేయండి. వాళ్ళలాగా కాపీ చేసి వాళ్ళు చేసింది చేయకుండా మీకు ఏది నచ్చు, జెన్యున్గా ఇక్కడ ఏది నచ్చితే అది చేయండి. మీకేం నచ్చుతుంది, మీ లైఫ్ పార్ట్నర్కి ఏం నచ్చుతుంది? ఒకసారి మీ లైఫ్ పార్ట్నర్ నచ్చింది చేయండి, ఒకసారి నీకు నచ్చింది చేస్తారు. ఒకరికేమో స్పిరిచువల్ ట్రిప్ ఇష్టం, ఇంకొకరికేమో వెకేషన్ మాల్దీవ్స్ లేకుంటే బీచ్కి వెళ్ళడం ఇష్టం. ఒకసారి ఇక్కడ వెళ్ళండి, ఒకసారి అక్కడ వెళ్ళండి, లేదా ఒకసారి రెండు క్లబ్ చేయండి.
ఎస్
సో ఇది మనకు నచ్చి, అంటే పార్ట్నర్స్కి నచ్చినవి చేస్తే సంతోషం పెరుగుతుంది. ఆ ప్రేమ అనేది ఎప్పుడు వికసిస్తుందండి.
Okay పెళ్ళి ఆర్ ప్రేమలో ఈక్వాలిటీ అంటే వాళ్ళు సంపాదించే దాంట్లో, వాళ్ళు చేసే పనుల్లో ప్రతిదీ ఈక్వల్గా ఉండాలా, ఇంపార్టెంటా?
It will never fade. చాలా ప్రొఫౌండ్ క్వశ్చన్ అండి, చాలా వండర్ఫుల్ క్వశ్చన్. చాలామంది దీని చుట్టే, అంటే అందరం సమానమే, సమానంగా చేయాలి, సమానంగా ఈక్వల్గా పంచుకోవాలి, ఈక్వల్గా చేయాలి. ఆస్తులు, మ్యాథమెటిక్స్, బిజినెస్ కాదండి. We're taking it to different level. నన్ను అడిగితే ఈక్వల్ అనేది ఉండదండి. ఈక్వల్గా పంచుకోకూడదు.
ఎస్.
అది పాసిబుల్ కూడా కాదు. మీరు చేయాలన్నా చేయలేరు. టెక్నికల్గా ఒక స్కేల్ పెట్టి, ఒక రికార్డ్స్ పెట్టి చూ- చూసినా మనం it is highly impossible, చేయలేము అది.
ఇక్కడ ఏంటంటే అండి, ఈక్వల్గా కాదండి, ఇద్దరు పంచుకోవాలి బాధ్యతలని, భార్య భర్తలు ఇద్దరు పంచుకోవాలి. కానీ ఈక్వల్గా కాదు, they have to give their best hundred percent.
Yeah
ఇక్కడ ఏంటంటే ఈక్వల్ బదులు ఫేర్గా పంచుకోవాలా, రైట్ ఇంటెంట్తో పంచుకోవాలి. ఇప్పుడు ఎగ్జాంపుల్, భర్త సెవెంటీ పర్సెంట్ ఇచ్చినా భార్య థర్టీ పర్సెంట్ ఇచ్చినా చాలు.
ఓకే
ఒకరు సెవెంటీ, ఒకరు థర్టీ, సిక్స్టీ, ఫార్టీ, కానీ they have to give with the full intent తోటి, ఒక మంచి ఇంటెన్షన్ తోటి they have to give the best. ప్రాక్టికల్గా పాసిబుల్ కాదు ఈక్వల్గా అనేది. అండ్ ప్రతిరోజు ఈక్వల్ కూడా ఇవ్వలేమండి, ప్రతి నెల కూడా ఈక్వల్గా ఇవ్వలేము. ఒకరికి అప్స్ అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి.
ఉంటాయి.
కొంతమంది కెరీర్లో గ్రోత్ ఉంటుంది బాగా, ఇంకొక కెరీర్లో ఒక ఏంటంటే ఫ్లాట్గా వెళ్తుంది.
అవును, ఫ్లాట్గా పోతూ ఉండొచ్చు.
ఒక్కొక్కసారి డౌన్ టైమ్స్ ఉంటాయి, సెట్ బ్యాక్స్ ఉంటాయి, పంచుకోలేము. ఇంటి బాధ్యతలు కావచ్చు, కెరీర్లో కావచ్చు, దేంట్లో కూడా it's not practical. కాకపోతే ఏంటంటే భార్యాభర్తలకి ఇద్దరికి మనసు ఏంటంటే క్లారిటీగా, క్లియర్గా, ఇంటెంట్ అనేది క్లియర్గా ఉండాలి. I will give my hundred percent full, ఏం అసలు అంటే ఏమాత్రం తక్కువ లేదు.
Okay okay
ఇదొకటి, I will give my hundred percent. రెండోది ఒకటి పెట్టుకోవాలండి, నేను మా లైఫ్ పార్ట్నర్ కంటే నేను కొంచెం ఎక్కువ ఇవ్వనీకే ప్రయత్నిస్తాను ఎప్పుడు. That should be the underline.
okay
అప్పుడు ఏమవుతుందంటే హెల్తీ స్పిరిట్ ఉంటుంది. లేకుంటే మనము తూకం పెట్టుకొని పంచడం అంటే కాదు అది.
it's not a business కదా.
It is ఇంకోటి బయాలజికల్కి వెళ్ళినండి అండ్ స్పిరిచువల్కి వెళ్ళినా, టెక్నికల్కి వెళ్ళినా, ప్రాక్టికల్కి వెళ్ళినా, will take some example. ఇప్పుడు ఎగ్జాంపుల్, సృష్టికి మనకు కాంట్రిబ్యూట్ చేసే స్త్రీమూర్తి అండి. ఒక స్త్రీమూర్తి ఒక జన్మని ఇవ్వగలుగుతుంది. తన కాంట్రిబ్యూషన్ని మనం కంపేర్ చేయగలుగుతున్నాం. ఒక మినిట్, నవ మాసాలు ముంచి, రిపీట్, నవ మాసాలు మోసి, ఆ పురిటి నొప్పులు భరించి, అంత పెద్ద సాక్రిఫైస్, సఫరింగ్స్ భర్త చేయగలుగుతాడా?
మోస్ట్
It's no match.
Yeah
అంతెందుకండి, పెళ్ళి అవగానే ఒక భార్య ఫిమేల్ వాళ్ళ ఇంటిని వదులుకుంటుంది. అమ్మ నాన్నని పక్కన పెట్టేసి, తోబుట్టులు పక్కన పెట్టేసి, చివరికి వాళ్ళ పేరు కూడా మారిపోతుంది. నామగోత్రాలు మారిపోయి, అవసరం పడితే పేరు మారుస్తారు జాతకాలు కలవకుంటే, అవన్నీ పక్కన పెట్టేసి వస్తుంది. Is it possible for male to do? Possible కాదు. అలాగే నేను మేల్స్ని భర్తలను తక్కువ తక్కువ చేయట్లేదు. వాళ్ళు చేసే కొన్ని ఉంటాయి, కొంచెం మాస్కులైన్ పనులు కావచ్చు, కొన్ని చేయనివి, అంటే వీళ్ళు చేయని వాళ్ళ పనులు ఉంటాయి, వాళ్ళ సాక్రిఫైసెస్ కూడా వెలకట్టరానివి.
యా
సో ఎవరి వాళ్ళకే యూనిక్ ఇది.
అవును
ఇక్కడ ఏమవుతుందంటే ఒక యాపిల్ ఒక ఆరెంజ్ని మీరు సమానంగా టేస్ట్ ఉండాలి, సమానంగా ఉండాలని ఒక స్టిగ్మా, మిత్ అనేది క్రియేట్ అయిందండి. ఈ మధ్యలో ఏమైతే అంటే సోషల్ మీడియాలో కూడా డివైడ్ అయిపోయారు వర్గాలు.
అవును,
ఒకటి you know male వర్గం, ఒకటి ఫిమేల్ వర్గం.
ఫీమేల్ వర్గం.
ఓకే, భార్యల అసోసియేషన్, భర్తల అసోసియేషన్. ప్రతిదానికి రాజకీయ పార్టీ లాగా రెండు రాజకీయ పార్టీల మధ్యలో ఏం చెప్పినా ప్రతిపక్షం ఏం చేస్తుందంటే అక్కడ అది ఏదున్నా, ఎంత మంచి ప్రోగ్రామ్ ఉన్నా, ఎంత మంచి కార్యక్రమం ఉన్నా విమర్శించడం, క్వశ్చన్ చేయడమే ఒక ధ్యేయంగా ఈ మధ్య వర్గాలు విడిపోయి అది ఏమవుతుందంటే తెలియకుండానే భార్య భర్తలు విడదీస్తున్నారు వాళ్ళు.
కరెక్ట్.
వాళ్ళకి తెలియదు. సోషల్ మీడియాలో ఒక రెండు చూడగానే అల్గారిథం అన్ని పుచ్చేస్తుంది.
అవును,
అచ్చా, నేను ఇన్ని రకాల సఫర్ అవుతున్నా భర్త దగ్గర, అచ్చా మా భార్య ద్వారా నేను ఇంత కోల్పోతున్నాను, ఇంత నష్టం వస్తుందని చెప్పేసి ఫుల్ బ్రెయిన్ వాష్ అయిపోతారు వాళ్ళు. బ్రెయిన్ వాష్, యా, ఫెమినైన్, మాస్కులైన్ అని ఒక రెండు గ్రూప్స్గా డివైడ్ అయిపోయి బాగా సఫర్ అయిపోయే వాళ్ళు.
ఫెమినిస్ట్లని.
సో వాళ్ళు ఏంటంటే రియాలిటీకి అంటే ప్రాక్టికల్కి ఎలాంటి సంబంధం లేకుండా నిజా నిజాలకు అతీతంగా అన్నిటికీ పక్కన పెట్టేసి వాళ్ళు ఏం చేస్తారు, ఏం చేసినా నెగిటివ్, ఆ బ్రెయిన్ వాష్ ఏమైందో అదే స్టాండ్ తీసుకోవడము, అదేంటంటే కాన్ఫ్లిక్ట్స్ పెరుగుతూ ఉంటాయి.
యా,
ఇద్దరు మంచోళ్ళే, పెళ్ళప్పుడు చేసుకున్నాడు బాగానే ఉన్నారు, మధ్యలో మారిపోయారు. వాళ్ళు కావాలని మారిపోలేరు, వాళ్ళు తెలియకుంటే ఇన్ఫెక్ట్ అయిపోయారు వాళ్ళు.
ఓకే.
అంటే లైక్ మామూలుగా ఇప్పుడు వైరస్ ఎలా ఇన్ఫెక్ట్ అవుతుందో బ్రెయిన్ కూడా థాట్స్ అనేది ఒక ఇన్ఫెక్షన్ లాంటిది అండి. అంటే ఎలాంటి thoughts? Negative thoughts, toxic thoughts అనేది ఒక ఇన్ఫెక్షన్తో సమానమైనది.
Yes.
పాజిటివ్ ఎంపవర్ థాట్స్ అనేది బ్యాలెన్స్డ్ హెల్తీ న్యూట్రిషన్ లాగా, హెల్తీ డైట్ లాగా. ఇది మాత్రం ఒక ఇన్ఫెక్షనే.
Okay.
సో నేను చెప్పేది ఏంటంటే భార్యాభర్తలు ఇద్దరికి మీరు సోషల్ మీడియాలో చూసేది కూడా ప్రతిదీ కన్జ్యూమ్ చేసి నమ్మేకండి. చూసేవన్నీ నిజాలు కాదు, వినేటివన్నీ నిజాలు కాదు. అవేర్నెస్ క్లారిటీతో మీరు ఎంతవరకు చేయగలుగుతారు, అదేంటంటే ఒక లిమిట్స్, హెల్తీ లిమిట్స్ పెట్టుకోవాలి మనం అది అబ్జర్వ్ చేసే టైంలో. And you know your life partner, ముందు నుంచి తెలుసు మీకు ఎలాంటి నేచర్ ఎలాంటిది అనేది. ఒకరినొకరు ఇంప్రూవ్ చేసుకోవడం, ఒకరినొకరు సపోర్ట్ చేసుకోవడం. Give your hundred percent. మీరు హండ్రెడ్ పర్సెంట్ నేను పూర్తిగా ఇస్తున్నాను. And my goal is always to give more. అది కూడా పెట్టుకో, నేను ఎక్కువ ఇవ్వాలి, నేను ఎక్కువ ఇవ్వాలి.
Yes.
అప్పుడు ఏమవుతుంది అంటే ప్రేమలు పొంగి పొలుతాయండి, వరదలా పొంగి పొలుతుంటాయి.
But social media okay.
అన్కండిషనల్గా అన్కండిషనల్గా ఇవ్వాలి. So అలాగే ఎదుటి వాళ్ళు తప్పు చేసినప్పుడు కూడా ఇక్కడ తప్పుకి లెక్క కట్టొద్దు. మళ్ళీ నువ్వు ఇది చేసావు, నువ్వు అది చేసావు, పాస్ట్ను మోసుకొచ్చి ఆ లెక్కలు కడుతుంటే ఏమైతే చేసిందంతా పోయి నెక్స్ట్ టైం మోటివేషన్ ఉండదు, చేయరు వాళ్ళు. ఈ ప్రాసెస్లో కొంతమంది నచ్చని ఉంటాయండి. అంటే ఇద్దరు కాంట్రిబ్యూట్ చేస్తారు, భార్య భర్త ఇద్దరు కాంట్రిబ్యూట్ చేస్తారు. ఈ ప్రాసెస్లో భర్తకు నచ్చింది భార్య చేయదు, కొంచెం చేంజ్ అవుతుంది. She tried her best, ఆ సాయశక్తులు ట్రై చేసింది, కానీ కొంచెం గ్యాప్ వచ్చింది. దాంట్లో వేలైతే చూపించి నాకు నచ్చలేదు, ఇది బాగాలేదు అంటే అక్కడ డిస్కనెక్ట్ అయిపోతారండి. అక్కడ నెక్స్ట్ టైం వాళ్ళకి మోటివేషన్ ఉండదు.
అవును.
అలాగే భార్య కూడా భర్తను కూడా ఇది పర్ఫెక్షన్కి వెళ్ళి ఇది ఇలా ఉండాలి, అది ఉండాలి. మీరు పర్ఫెక్షన్ చూడకండి, ప్రేమను చూడండి వాళ్ళు చేసే దాంట్లో, ఇంటెన్షన్ చూడండి వాళ్ళ ఇంటెన్షన్.
యా.
ఒకవేళ అది మీకు నచ్చట్లేదంటే, ఏమైనా గ్యాప్స్ ఉన్నాయంటే మంచిగా హెల్తీగా పాజిటివ్గా ఎక్స్ప్రెస్ చేయండి. Thank you for doing, చాలా సంతోషం, నువ్వు చాలా హ్యాపీగా ఉంది నువ్వు చేయడం వల్ల, ఇలా బాగు, ఇలా చేస్తే బాగుండేది, ఇలా ఉంటే బెటర్ ఉంటుంది, నెక్స్ట్ టైం ఇలా చేద్దాం అనేది ఒక స్మైల్తో ఒక ఇంటెన్షన్తో చేయాలి.
యా.
అంతే తప్ప ఇమీడియట్లీ అటాక్ చేయడం, ఇది నాకు నచ్చలేదు, నీకు ఎన్నిసార్లు చెప్పినా నీకు తెలుసు కదా నాకు ఇది నచ్చది, మళ్ళీ ఎందుకు చేస్తావు, ఓకే అది హెల్తీ వేగా కన్వర్ట్ చేయాలి. ప్రేమకి చెప్పితే ఒకసారి చెప్పినా, రెండుసార్లు చెప్పినా, నాలుగు సార్లు చెప్పినా కరగాల్సిందే, రాళ్ళు కూడా కరుగుతాయి ప్రేమకు, ప్రేమతో జయించాలి.
Yes.
కానీ అదే నువ్వు నెగిటివ్గా రియాక్ట్ అవుతే ఒకసారికి రెండు సార్లకి విరిగిపోతాయండి. గన్ షాట్ లాగా పెద్ద గన్నులేసి రాళ్ళను కొట్టినట్టు it will create more damage అండి. ఏది నెగిటివ్ టోన్, హార్ష్ టోన్, ఒక బ్లేమ్ వుడ్తో మనము ఎదుటి వాళ్ళని కంపేర్ చేస్తాం కదా, నువ్వు చేసే పని నేను చాలా చేస్తున్నాను, నేను చేసిన దాంట్లో ఏం చేయట్లేదు, నేను నైంటీ పర్సెంట్ చేస్తున్నాను, టెన్ పర్సెంట్ కూడా చేయట్లేదు, ఇలాంటి కంపారిజన్కి వెళ్ళొద్దు. ఎందుకంటే లవ్ అనేది మ్యాథమెటిక్స్ కాదు, అర్థమెటిక్స్ కాదు, equation.
Yeah.
Okay, X equal to Y అని చెప్పనీకి రాదు. ఓకే, రెండు ఆర్ ఇది ఏంటంటే love is equal to energy plus emotions plus passion, ఇవి చాలా ఇంపార్టెంట్.
Okay.
సో వీటికి వెలగట్టనికి రాదు.
Okay.
So both are subjective and contextual. ఇక్కడ చెప్పాలంటే ఎనర్జీ అనేది ఇద్దరు ఎనర్జీని కంపేర్ చేయలేము. ఇంతకుముందు మనం కంపేర్ చేసినట్టు బయోలాజికల్ కూడా ఎవరి కాంట్రిబ్యూషన్ వాళ్ళదే ఉంటుంది, స్పిరిచువల్గా ఉంటుంది, బయట లైక్ ఎక్స్టర్నల్గా ఉంటుంది.
ఉంటుంది,
సో ఇద్దరిని కంపేర్ చేయడానికి రాదు. బట్ ఆ ఇంటెన్షన్ అనేది క్లియర్గా ఉండాలి.
ఉండాలి.
అది ఆ రిసీవింగ్ అనేది బాగుంటే అప్పుడు ఆ కాన్ఫ్లిక్ట్స్ రావు.
ఓకే.
సో ఇద్దరి కాంట్రిబ్యూషన్ సమానం అని కాదు, ఇద్దరు ప్రేమపూర్వకంగా they are giving the best, their hundred percent.
Okay.
నేను ఎప్పుడు ఎక్కువ ఇవ్వాలా. So I want to become a big bigger giver, than receiver అని ఒక ఇంటెన్షన్ పెట్టుకుంటే, నేను ఎక్కువ ఇవ్వాలని ప్రేమకి ఇస్తున్నాను, నాట్ అనే కంపల్షన్ నోట్.
ఓకే.
అలాంటి ఇంటెన్షన్తో ముందుకెళ్తే ఆ బంధం ఒక స్పార్క్ ఉంటుందండి. బటర్ఫ్లై పెళ్ళికి ముందు ఎలా ఉన్నారో ఆ బంధం అలాగే కంటిన్యూ అవుతుంది.
కంటిన్యూ అవుతుంది. సోషల్ మీడియాలో పర్ఫెక్ట్ కపుల్ని చూసి మనం ఎందుకు అలా లేము, మన జీవితం ఎందుకు అలా లేదు అని కపుల్ చాలామంది
చాలా మందికి తెలుసో తెలియదు అండి, వండర్ఫుల్ క్వశ్చన్ అది. సోషల్ మీడియాలో పర్ఫెక్ట్ కపుల్ అనేది రియల్ కపుల్, అది రియల్ లైఫ్ కాదు. రియల్ లైఫ్లో వెనకెళ్ళి చూస్తే వాళ్ళు ఆల్రెడీ డివోర్స్ అవుతున్నాయి, వాళ్ళు ఆల్రెడీ కొట్టుకుంటున్నారు, తిట్టుకుంటున్నారు, బ్యాక్ ఎండ్లో ఎన్నో అవుతున్నాయి, రెండో పెళ్ళి మూడో పెళ్ళి.
ఎస్.
We can say with all due respect to all such wonderful couples. ఏంటంటే చూసే real life is different from real life ఎప్పుడు చెప్తుంటాను.
రియల్ లైఫ్.
సో మీరు అది బెంచ్ మార్క్ చేయకండి మీరు. అంతెందుకు రియల్ కపుల్స్ కూడా మీ పక్కింటి వాళ్ళు కూడా రియల్ కపులే వాళ్ళు, సోషల్ మీడియా కాదు.
అవును.
వాళ్ళది కూడా మన బయట కనిపించేది వేరు, లోపల ఉండేది వేరు.
కరెక్ట్.
బయట అందరూ ఒక మాస్క్ వేసుకొని పర్ఫెక్ట్గా కనపడతారు నలుగురు ముందు. సో వాళ్ళిద్దరు భార్యాభర్తల మధ్యలో కూడా బయట ఉన్నది లోపల ఉండదు. We don't know.
Yeah.
Maybe మీరే బెస్ట్ కపులే కావచ్చు, మీకు తెలియదు. పక్క వాళ్ళతో కంపేర్ చేసుకున్నప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, కంపారిజన్ నువ్వు ఎంత స్థాయిలో ఉన్నావు, ఒక ప్రైమ్ మినిస్టర్ ఉన్నా నువ్వు ఒకరితో కంపేర్ చేసుకుంటే నువ్వు చిన్నగా ఒక పియూన్ లాగానే కనపడతావు. మన బాహుబలి సినిమాలో ఒకటి మనం అది చూసాం కదా, అదేంటి గోల్డెన్ విగ్రహం ఆవిష్కరించేటప్పుడు బల్లాల దేవుడు అక్కడ రియల్గా ఏమవుతుంది, అక్కడ ఒక గోల్డెన్ స్టాచ్యూని ఇనాగ్రేట్ చేస్తున్నారు, పెద్దది Golden statue.
ఎస్. అవును.
అతని కంపారిజన్ స్టార్ట్ అయింది మైండ్లో, లేని బాహుబలి అక్కడ అతను అతనికి పది రెట్లు కనపడుతున్నాడు. ఇదే అవుతుందండి రియల్ లైఫ్లో. సోషల్ మీడియాలో కావచ్చు, లేకుంటే పక్క వాళ్ళని చూసి మనం కంపేర్ చేసిన సోషల్ మీడియాలో కావచ్చు, లేదా పక్క వాళ్ళని మనం కంపేర్ చేసినప్పుడు మనం చిన్నగా అయిపోతాం. రియల్గా మనం పెద్దగా ఉన్నా మన మైండ్లో మాత్రం చిన్నగా అయిపోతాం చాలా. సో ఇది మీకు నష్టాన్ని, కష్టాన్ని, మీకు ఏదైనా బాధలని అండ్ రిలేషన్షిప్కి, బ్రేకప్స్కి, కాన్ఫ్లిక్స్కి దారితీస్తారు, ఏ మాత్రం మేలు చేయవండి.
ఎస్. ఓకే. సో బెటర్ మన లైఫ్కు మనం ఏం చేస్తున్నాం, మనం ఎక్కువ ఇస్తే బాగుంటుంది అనుకుంటే
అది ప్లస్ ఇంకోటి కంపారిజన్ కూడా మిమ్మల్ని మీరు కంపేర్ చేసుకోండి. ఫైవ్ ఇయర్స్ కింద మీరు ఎట్లా ఉన్నారు, ఇప్పుడు ఎట్లా ఉన్నారు, మీ మధ్యలో ప్రేమ ఫైవ్ ఇయర్స్ కింద ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, నిన్న ఎలా ఉంది, ఈ రోజు ఎలా ఉంది.
ఓకే.
You become a better version of yourself. నేను లాస్ట్ ఇయర్ కంటే ఈసారి ఇంకా నా ప్రేమని ఇంకా బలపరుచుకుంటాను, అఫెక్షన్ పెంచుకుంటాను. మీరు పెట్టుకోండి. Not only in relationship, it could be in any aspect.
Yeah.
మనల్ని మనం బెంచ్ మార్క్ చేయాలి. లేదు పక్క వాళ్ళతో కంపేర్ చేస్తే ఒక రోల్ మోడల్గా పెట్టుకోవాలి అంతే తప్ప యాజ్ it ఈస్గా కాపీ చేయొద్దు. అలా నచ్చితే ఒకరు చూసాం పర్ఫెక్ట్ కపిల్, రెండు మూడు లక్షణాలు బాగున్నాయి, వాళ్ళు ఎలా ఉన్నా పర్లేదు, మేము మాత్రం ఆ లక్షణాలని మా దగ్గర కూడా అప్లై చేస్తాం. అది benchmarking, constructive role modelling comparison చేయాలి.
Yes.
As it ఈస్గా అలాగే చేయాలి, మేము అలాగే ఉండాలి. మన దగ్గర లేదో మన వెల్తితనంతో మాత్రం చేయకూడదు. మన దగ్గర ఉన్న వాటికి గ్రాటిట్యూడ్ చేయించు, లేని వాటి ఏదైతే మనకు కావాలో వాటిని బెంచ్ మార్క్ చేస్తే అప్పుడు ఎంపవరింగ్ అవుతామండి, Positives వస్తాయి.
Yes. Okay. Okay sir, thank you.
Yeah, thanks.